అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అగస్త్య మహర్షి వెళ్ళి ఆ మహారాజు గారి అర్ఘ్యపాద్యాలు అందుకుని, ఎందుకు వచ్చారంటే మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తావేమో అడుగుదామని వచ్చాను అన్నారు. ఆయన గారికి చాలా కష్టం వేసింది ఆ మహారాజు గారికి. ఎక్కడ ఎవరు పెళ్లి కొడుకు తీసుకురావడం చేతకాని వాడు లేక పట్టుకుని వెళ్ళి ఈయనకి ఇవ్వనా ఈ మహర్షికి అని ఆయనకి బాధ వేసింది. కాదంటే ఏం కొంప ములుగుతుందో, ఈయన అప్పటికే మహా తపశ్శక్తి సంపన్నుడుగా లోకానికి తెలిసింది, ఏమి శపిస్తాడు, అవునని చూస్తూ చూస్తూ ఈయనకిచ్చి పెళ్లి చేయడం ఎలాగా అని తల్లి తండ్రి ఇద్దరు తలకాయలు పట్టుకుని బాధపడుతూ ఉన్న స్థితిలో ఈ సంగతి ఈ అమ్మాయికి తెలిసి, నేను ఈయన్ని వివాహం చేసుకుంటాను, మీరు నిస్సందేహంగా ఆయనకిచ్చి వివాహం చెయ్యండి అని తనంతట తానుగా చెప్పింది. ఇక వాళ్ళు అమ్మాయి కూడా చేసుకుంటాను అంటోంది కదా అని ఇచ్చి వివాహం చేశారు. ఈయన ఏం చేశాడు, పెళ్ళి అయింది, ఆశ్రమానికి వెళదాం రమ్మన్నాడు. మా గురువు గారు చెప్పేవాడు అన్నామే, సత్రంలో పెళ్లి, చెట్టు కింద గృహప్రవేశం పూర్వం. ఇప్పుడైతే మనం అందరం చేస్తున్నాం పట్టణాల్లో, మరి మనకు ఇళ్లలో వివాహాలు చేసుకునే అవకాశం లేదు కనుక సత్రాల్లోనూ కళ్యాణ మండపాల్లోనూ మనం చేసుకోక తప్పటం లేదు. సత్రంలో పెళ్లి, చెట్టు కింద గృహప్రవేశం. పెళ్లి అయిన తర్వాత గృహప్రవేశం చేయాలి వధూవరులు వెళ్ళి. వీళ్ళకి ఎక్కడ ప్రవేశిస్తారు? పెళ్లికే సత్రంకి వెళ్ళారు, సొంత ఇల్లు లేదు, అందుకని చెట్టు కిందే గృహప్రవేశం, అదే వీళ్ళకి ఇల్లు అన్నమాట. ఇలా ఉన్నాయని ఒక ఆయన వేళాకోళం చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు మనుషులు అలా తయారయ్యాము అని చెప్పాను. ఈయన గారు ఎక్కడికి తీసుకెడతాడు? ఈవిడ గృహప్రవేశం పర్ణశాలకు తీసుకుని వెళ్ళాలి, అందువల్ల రమ్మన్నాడు. సరే వస్తున్నానండి. అయితే వెంటనే ఏం చేశాడంటే, నువ్వు ఆ కట్టుకున్నటువంటి విలువైన వస్త్రములు, ఆ పెట్టుకున్న విలువైన భూషణములు అవన్నీ మేము పుట్టింటనే అట్టే పెట్టేసేయి, ఇది కట్టుకో అని పెళ్లికి వచ్చేటప్పుడు ఒకటి పట్టుకొచ్చాడు నారచీర. ఆ నారచీర ఆవిడికి ఇచ్చేట. సరే నువ్వు ఎలా ఉంటే నేను అలాగే ఉండాలి, మీరు చెప్పకపోయినా నేను ఆ పనే చేద్దాం అనుకుంటున్నాను అంది. ఈయన నారబట్టలు కట్టుకుంటే ఆవిడే నారబట్టలు కట్టుకుంటూ వచ్చింది. తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి ఈయన వివాహం అయితే చేసుకున్నాడు. ఆవిడేమో అమ్మగారేమో కావలసిన సంధ్యావందనానికి నీళ్లు, పూజకి నీళ్లు, పువ్వులు ఇలాంటివన్నీ అమరుస్తోంది, దేవతార్చనకి నైవేద్యం వండి పెడుతోంది, ఇవన్నీ చేస్తోంది తప్పడిచి ఆవిడ ఇల్లాలో ఇంట్లో ఉంది. ఆవిడ మంచి చెడు తను ఏమైనా చూడాలి అని ఈ ధోరణి ఈయనకేం లేదు, అంతకుపూర్వం తపస్సు చేసుకునేటట్లుగానే చేస్తున్నాడు. ఇలా కొంతకాలం అంటే పరీక్షించాడు అనమాట ఆవిడ యోగ్యతను. తనకు ఆభరణములు లేవని గాని, మంచి వస్త్రములు లేవని గాని, మనస్సులో సణుక్కుంటూ ఉన్నట్లు గాని ఏమీ కనబడకుండగా ఈయన తన పట్ల యథోచితంగా ఉండటం లేదే అని కూడా విసుగ్గాని అలాంటివేమీ లేకుండా అట్లాగనే సేవిస్తూ ఉండేది. ఇవన్నీ చూసేటప్పటికి కొన్నాళ్లకు ఆయనకు ఆమె ఎందు అనురాగం కలిగింది. అనురాగం కలిగి నిన్ను ఎందుకు వివాహం చేసుకున్నాను, ఆ పుత్ర సంతానం నాకు కలుగవలసి ఉన్నది, అందుచేతన మనము అందరు దంపతులు ఎలా ఉంటారో మనం కూడా అలాగే ఉందాము అన్నారు. ఆవిడెందుట అందరు దంపతుల్లాగా మనం ఉండాలి అంటే అందరు దంపతులు ఉన్నట్టు మనం ఉండాలి అందుకు ఆవిడ. ఆయనకి తిరకాసు అర్థం కాలేదు. అదేమిటన్నట్టు, మా నాన్నగారి ఇంట్లో నేను ఉన్నప్పుడు ఎలా ఉండేది అని నువ్వు చూసావు కదా, వాళ్ళ ఇంట్లో ఎలాంటి మంచాలు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఎటువంటి కుర్చీలు ఉన్నాయి, ఎటువంటి భోజన సామగ్రి ఉంది, అప్పుడు నేను ఎలా ఉండేదాన్ని, అట్టి వస్త్రములు, అట్టి భూషణములు, అటువంటి పడగది, ఆ రకమైనటువంటి శయ్య, ఇవన్నీ ఉంటే తప్పడిచి అందరు దంపతుల్లాగా మనం ఉండటానికి వీల్లేదు అని. నా దగ్గర ఎక్కడుంది అది అన్నాడు. మరి భార్య కావాలనుకున్న ఇన్నాళ్ళు ఈ మాట చెప్పడానికి ఈవిడ ఆగి కూర్చుందన్నమాట. మరి భార్య కావాలని అనుకున్నావు కదా, కాషాయం కట్టుకోవడం ఏమిటి, భార్యతోటి సౌఖ్యం ఏమిటి?
నైవ అపవిత్రో విప్రఋషే భూషణోయం కథంచన అందుకే ఆవిడ గృహస్థుగా ఉండదలుచుకుంటే గృహస్థుగా ఉండు, గృహస్థుగా ఉండదలుచుకుంటే పడగది ఉండాల్సిందే, పానుపు ఉండాల్సిందే, పరిశుభ్రమైన వస్త్రములు ఉండాల్సిందే, అన్నీ అలా యథోచితంగా నీ వేషం నా వేషం నా ఉండవలసిందే. తపస్సుగా ఉండదలుచుకున్నావా, నేను ఇప్పుడు ఇలాగే ఉన్నాను, నువ్వు అలాగే ఉన్నావు, నాకు ఈ సౌఖ్యములు కావాలని నేనేం కోరటం లేదు, అవన్నీ ఏర్పాటు చేసే పక్షంలో మనం అలా ఉందాం. పైపెచ్చు ఈ వేషం అపవిత్రమైపోతుందండి. ఇలాగ మనం ఉండడం ఏమో మునీశ్వరుల్లాగా నువ్వును మునిపత్నిలాగా నేను ఉండి ఇప్పుడు కొత్త ప్రక్రియకు మనం ఉపక్రమిస్తే ఇది అపవిత్రం అయిపోతుంది. అంచేతన ఈ వేషం ఆ ధర్మానికి తగినటువంటిది కాదు, దానికి తగిన ఏర్పాట్లు చేయాలి. పెద్ద చిక్కే తెచ్చిపెట్టావే, నువ్వు ఇలాంటి మాట అంటావని నేను అనుకోలేదు అన్నట్టు ఈయన. అని నా దగ్గర ఉన్నదల్లా తపస్సు, తపోధనం ఉంది. దీనికోసం మా పెద్దవాళ్ళు కావాలన్నారు కనుక పిల్లలు కావాలని ఈ కుంపటి నేను పెట్టుకున్నాను తప్పొడిచి ఆ సొమ్ము ఖర్చు పెట్టడానికి నాకు ఇష్టం లేదు, ఆ తపోధనం ఖర్చు పెట్టడానికి నాకు ఇష్టం లేదు. ధనం పెడితేనే కానీ నువ్వు కావాలన్నవన్నీ ఎవడిస్తాడు? అగస్త్య మహర్షి వచ్చాడని పందిరి మంచం ఇస్తాడా ఎవడైనాను వ్యాపారం చేసుకునేవాడు? అంచేత డబ్బు ఖర్చు పెడితేనే కానీ ఇవన్నీ వచ్చేటట్లుగా లేవు. మరి సరే నువ్వు కోరావు కనుక అవన్నీ పట్టుకొస్తానులే, నువ్వు ఇక్కడే ఉండు అన్నట్టు ఆవిడ. ఆవిడ్ని ఆశ్రమంలో అట్టే పెట్టి ఈయన బయలుదేరాడు. బయలుదేరి చిన్నగా ఒక మహారాజు గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఈయన చేదస్తం ఈయన్ని విడిచిపెట్టదు. నాకు ఈ కావాలయ్యా ఈ అంటే వాడు ఇచ్చేసేసింది. ఆయన అన్నట్ట, ఏమయ్యా నీకు ఆదాయం ఎంత, నీకున్న బాధ్యతలు ఏమిటి, నీకున్న ఖర్చు ఎంత, నీ ఆదాయం నీకున్న బాధ్యతల కోసం నువ్వు ఖర్చు పెట్టేసేగా మిగిలిన డబ్బే ఏమాత్రం ఉందో అది నాకు అవసరం అవుతుంది అన్నట్టు. బతికించావనుకున్నట్టు వాడు జమా ఖర్చుల పుస్తకం ముందర పారేశాడు. దాన్ని ఏమంటాం, హళ్ళికి హళ్ళి సున్నకు సున్నా, ఇంకేం మిగలలేదు, ఇంకా ఆయన దగ్గర ఏం లేదని, నిలవేం లేదన్నట్టు. సరే నాకంటే దరిద్రంగా ఉన్నావు నువ్వు నాతోటి రా అన్నట్టు ఆయన ఆ మహారాజును వెంట పెట్టుకున్నాడు. మళ్ళీ ఇంకో రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆయన అలాగే అన్నాడు. ఆయన్ని ఇలాగే పోని ఓదాడనుభవంతోటైనా అడగకూడదు, ఎవడి గుణం ఎవడకపోతుంది. ఆయన్ని ఈ కండిషన్ మీదే అడిగేట. చిత్తం మిగిలేం లేదండి అన్నట్టు ఆయన. అయితే నువ్వు కూడా నాతోటి బయలుదేరరా అన్నాడు. ఇంకొకటి దగ్గరికి వెళ్ళాడు. వాడు కూడా ఇలాగే అన్నాడు. సరే మీరు ముగ్గురు కూడా నాతోటే రండి అన్నాడు. మొత్తం వీళ్ళు నలుగురు. ఆ మూడో వాడు ఏం చేశాడంటే ఈయన వరస కనిపెట్టాడు ఆయన. అయ్యా నా దగ్గర లేదు కానీ ఉన్న చోటు చెబుతాను అన్నట్టు వాడు కొంచెం వాకప్ మీద ఉన్నాడు. ఇలవలుడని ఇక్కడ మహారాక్షసుడు ఉన్నాడు. వాడు ఫలానా పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు, అది రాజధానిగాను. వాడి దగ్గర డబ్బు చాలా ఉందండి, వాడు బాగా సంపాదిస్తున్నాడు, అందుకని మీరు వాడి దగ్గరికి వెళితే మాత్రం మనకి దొరుకుతుంది, ధనం దొరుకుతుంది కావలసినంత.
అయితే పెడదాం పదండి అన్నారు. మనకి ఎవడైతే రాక్షసుడైతే ఎవడైతే వాడి దగ్గర డబ్బు ఉంది, మనకు కావాలి, ఇవ్వమని అడుగుదాం, ఎందుకు ఎవడో చూద్దాం అన్నాడు. వీళ్ళు బయలుదేరారు. వెళితే వాడికి ఓ పద్ధతి ఉంది. ఒకప్పుడు వాడు ఏం చేసేటంటే ఒక మహర్షిని పట్టుకున్నట్టు వాడు కావాలనుకున్నటువంటివన్నీ కూడా సిద్ధించాలి, నాకు ఆ రకమైన శక్తి నాకు వచ్చేటట్లుగా మీరు నా చేత మరి ఏం చేయిస్తారో ఆ శక్తులు నాకు వచ్చేటట్లుగా మీరు చేయండి, మీ తపశ్శక్తితోటి మీరు ఏమైనా చేయగలరు కదా అన్నాడు. అంటే ఆయన అన్నట్ట, అలాంటి శక్తులు ఎవడు పడితే వాడికి కలిగించేవి కాదయ్యా, నీకు నేను వాటిని కలిగించను అన్నాడు. అంటే కోపం వచ్చింది. నీ దగ్గర ఉండి నాకు అర్హత లేదంటావా, నాకు ఇవ్వనంటావా అని ఇక అక్కడి వాడిని చంపేశాడు. వాడిని చంపేసేసి ఆ మహర్షిని చంపి, వీళ్ళ కింద పొగరా, మనం ఇమ్మంటే మనకి శక్తులు కల్పించని అంటాడా వీడు, అంచేత మహర్షి అన్న వాడిని అంతా కూడా మనం సంహరించాలి. పనిగట్టుకుని యుద్ధానికి రాజ్యం విడిచిపెట్టి బయలుదేరి వెళ్ళడం కాదు, ఎవడొస్తాడో చూద్దాం అని ఎవడైనా వీడి రాజ్యం మీద దారిగా గనక మహర్షి వస్తే అయ్యా దయచేయండి రండి కూర్చోండి అని చెప్పని ఆదరించి కూర్చోబెట్టేవాడు. తన తమ్ముడు వాతాపినేమో
మేక రూపం ధరించేటట్లు చేసి తన తమ్ముణ్ణి, ఆ వచ్చిన ఆయన్నేమో తనకు అతిథిగా రమ్మనమని చెప్పి వీడిని కూర వండి పెట్టి తినిన తరువాత వాతాపి రా అని మళ్లీ పిలిచి అతన్ని సంహరిస్తూ ఉండేవాడు. ఈ విధముగా తన కోరిక తీర్చలేదనే కారణంతో బ్రహ్మద్వేషం వహించి ఋషిద్వేషం వహించి వాళ్ళనందరినీ నాశనం చేస్తూ వచ్చాడు అని అతనిని ఏ విధముగా అగస్త్య మహర్షి వాతాపిని సంహరించి అతనిని లొంగ తీసుకున్నాడో ఆ వృత్తాంతం అంతా చెప్పుకుని వచ్చాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.